హలో ఫ్రెండ్స్, ఇదేమో నిన్న వైజాగ్లో simhachalam గిరి ప్రదర్శనం అనమాట, సింహాద్రప్పన్న స్వామి వారిది. సో నిన్న ఈవినింగ్ అయితే నేను అలా కిందకు వచ్చాను. ఇది పెద్దగదిలి జంక్షన్. సో వీడియో అయితే తీసాను అనమాట, మీ అందరూ కూడా చూస్తారని. సో ఈ simhachalam గుడి దగ్గర నుండి స్టార్ట్ చేసి కొండంతా తిరిగి మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళి ఎండ్ చేస్తారనమాట ఈ గిరి ప్రదర్శన అన్నది. సో నిన్న ఈవినింగ్ పిల్లల్ని తీసుకురావడానికి ట్యూషన్ దగ్గరికి అయితే వెళ్ళాను. వాళ్ళు కూడా తీసుకెళ్ళి కాసేపు చూపిద్దామనేసి అంతట్లో అయితే రథం రావడం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంక వెంటనే పిల్లల్ని అక్కడే ఉంచి రథం దగ్గరికి అయితే వచ్చానన్నమాట. అదిగోండి, అదే కనిపిస్తుంది కదా, అదే సింహాద్రప్పన్న స్వామి వారి రథం అనమాట. రథం కూడా స్టార్ట్ అవుతుంది. ఇది ముహూర్తం బట్టి తిప్పుతూ ఉంటారనమాట. ఈసారి అయితే కొంచెం లేట్గానే వచ్చింది, ముహూర్తం ఏదో బాగాలేదంట. ఇంక మీ అందరికీ కూడా చూపిద్దామని వీడియో అయితే తీశాను. నెక్స్ట్ ఇక్కడ నుండి పిల్లలు తీసుకువచ్చిన తర్వాత అయితే మాత్రం ఇంక వీడియో తీయడం అవ్వలేదు, ఎందుకంటే పిల్లలు పట్టుకోవడమే సరిపోయింది. బోల్డ్ మంది జనం కదా, ఆ జనంలో పిల్లలు కానీ తప్పిపోతారేమో అనేసి ఇంక పిల్లలు ఈ చెయ్యి ఒకరిది ఆ చెయ్యి ఒకరిది పట్టుకున్నాం అనమాట. 2-3 రోజుల నుండి వర్షం పడ్డది, కానీ నిన్న ఒక్కరోజే రిలీఫ్ ఇచ్చింది. మళ్ళీ ఈ రోజు మార్నింగ్ కూడా పడిందండి వర్షం. చూశారు కదా, ఇక్కడ మొత్తం అందరూ కూడా దండం పెట్టుకున్న వాళ్ళు తక్కువ, మొత్తం అందరూ కూడా ఫోన్లు తీసి వీడియోసే తీస్తున్నారు. నేనైతే ఇది గమనించాను. అవునట్టు అడగడం మర్చిపోయాను, ఇంతకీ మీలో ఎంతమంది గిరి ప్రదర్శనకి వెళ్ళారు, మీలో ఎంతమంది వైజాగ్లో ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe. Thank you for watching. Bye bye.